Hi hello welcome back to our channel. ఈరోజు మనం వీడియోలో విలేజ్ మ్యాప్ ఎలా చూడాలో మనం చూద్దాం అనమాట అండి. రవికుమార్ గారు అడుగుతున్నారనమాట కామెంట్ సెక్షన్లో, బ్రో విలేజ్ మ్యాప్ ఎలా చూడాలని. సో మనం ఈ వీడియోలో విలేజ్ మ్యాప్ ఎలా చూడాలి, ఫీల్డ్ మెజర్మెంట్స్ బుక్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనే విషయాలు మనం ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పుకుందామండి. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా ఒక విలేజ్కి సంబంధించినటువంటి విలేజ్ మ్యాప్ అనమాట అండి. విలేజ్ మ్యాప్లో అసలు ఏమేమి ఉంటాయంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నెంబర్స్ ఉన్నాయి కదా, ఇవి సర్వే నెంబర్స్ అని అంటాం అనమాట అండి. ఇక్కడ చూడండి, అరవై ఐదు అనేది సర్వే నెంబర్. ఇదంతా కూడా గ్రామ కంఠానికి సంబంధించిన పార్ట్ అనమాట అండి. ఒక విషయం అండి, విలేజ్ మ్యాప్లో only survey numbers, topo details మాత్రమే ఉండడం జరుగుతుందన్నమాట అండి. అంటే ఆ విలేజ్ మ్యాప్లో సర్వే నెంబర్, ఆ సర్వే నెంబర్లో ఉన్నటువంటి బోధులు, అలాగే సర్వే నెంబర్ నుంచి లో ఉన్నటువంటి టోపో డీటెయిల్స్ అంటే ఏంటి, స్టోన్స్ ఏమేమి ఉన్నాయి మాత్రమే ఉంటాయన్నమాట. Measurements అనేవి ఉండవు. మనకి Measurements అనేవి కావాలంటే మనం ఈ సర్వే నెంబర్ని బేస్ చేసుకుని F M B field measurement కాపీని మనం డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట అండి. ఆ ప్రాసెస్ ఎలాగనేది కూడా మనం ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పుకుందాం అనమాట అండి. ఇదంతా కూడా విలేజ్ మ్యాప్ అనమాట అండి. ఇది ట్రై జంక్షన్ అంటాం, మూడు విలేజ్లు కలిపేది. అలాగే బోధులు సంబంధించి ఉంటాయన్నమాట అండి. సో ఈ విధంగా విలేజ్ మ్యాప్ ఉండడం జరుగుతుంది అనమాట అండి. ఈ విధంగా సర్వే నెంబర్లు, ఆ సర్వే నెంబర్లు ఉన్నటువంటి రాయలు, బోధులు, వాటి యొక్క డైరెక్షన్స్ ఇవన్నీ కూడా ఇందులో ఉండడం జరుగుతుందన్నమాట అండి. ఇంకో చూడండి, ఇక్కడ ఇవన్నీ కూడా బోధులండి. ఇవి మిగతా అన్నీ సర్వే నెంబర్ బౌండరీ అనమాట అండి. చూడండి, ఇలాగా వీటిలో రోడ్లు మొదలగునవన్నీ కూడా ఈ మ్యాప్లో చూపించడం జరుగుతుందన్నమాట అండి. ఇది ఈ మ్యాప్ కావాలంటే సంబంధిత జిల్లా సర్వే కార్యాలయంలో అందుబాటులో ఉంటుందన్నమాట అండి. ఓకే, ఇప్పుడు F M B sketch ఎలా డౌన్లోడ్ చేయాలో మనం చూద్దామండి. ఫస్ట్ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి మీ భూమి ఏపీ అనే దాని మీద ట్యాప్ చేయండి. మీకు ఎలా ఓపెన్ అవుద్ది. మీ భూమి ఏపీ వన్ బి అనే దాని మీద ట్యాప్ చేసి మీరు ఈ విధంగా కిందకి బాగా అఫీషియల్ వెబ్సైట్ అనేది ఉండడం జరుగుతుందన్నమాట అండి. బాగా కిందకి స్క్రోల్ చేసి చూడండి, చూపిస్తున్నాను. బాగా కిందకి స్క్రోల్ చేసి మీ భూమి మీద ట్యాప్ చేశారంటే మీకు ఈ విధంగా ఓపెన్ అవుద్ది అనమాట అండి. మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అని కొడితే మీకు ఓటీపీ రావడం జరుగుతుంది అనమాట అండి. ఓటీపీని అందులో ఎంటర్ చేసి చూడండి, ఓటీపీని ఎంటర్ చేస్తున్నాను, seven five two eight three four. So ఈ విధంగా ఓటీపీ ఎంటర్ చేసి క్యాప్చర్ని ఎంటర్ చేస్తున్నాం చూడండి, ఏడబ్ల్యూడియుఎక్స్ నైన్. సో ఈ విధంగా మనం ఓటీపీ ఎంటర్ క్యాప్చర్ కూడా ఎంటర్ చేసి వెరిఫై మీద ట్యాప్ చేసినట్లయితే సో మనకి ఈ విధంగా రావడం జరుగుతుందన్నమాట అండి. సేమ్ మనం వన్ బి అడంగిల్ ఎలా తీసుకుంటామో ఈ F M B కూడా సేమ్ ప్రొసీజర్ అండి. ఒకసారి చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, మ్యాప్ FMB గ్రామ పటం అని ఉంది కదండి, దాని మీద ట్యాప్ చేయండి. దాని మీద ట్యాప్ చేశాక మీరు సంబంధించినటువంటి మీ జిల్లాని ముందు ఎంచుకోవాలండి. తర్వాత మీకు సంబంధించినటువంటి మండలం ఏదైతే ఆ మండలం మీరు ఎంచుకోవడం జరుగుతుందన్నమాట అండి, ఆ మండలానికి సంబంధించి. అలాగే విలేజ్ని కూడా మీకు కావాల్సిన విలేజ్ని మీరు దీంట్లో ఎంచుకోవడం జరుగుతుందన్నమాట అండి. సో కింద చూడండి FMB మ్యాప్ అని ఉంది కదండి, ఆ మ్యాప్ మీద ఎంటర్ చేసి ఇక్కడ స్టా కింద వన్ సర్వే నెంబర్ మీ పాస్బుక్లో లేదంటే ఇందులో ఇచ్చిన సర్వే నెంబర్ని మీరు ఇందులో ఎంటర్ చేసినట్లయితే చూడండి, ఇక్కడ నేను ఇరవై ఐదో సర్వే నెంబరు నాకు కావాలి, దానికి సంబంధించిన FMB ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ కావాలి, దాన్ని ఎంటర్ చేసి ఈ క్యాప్చర్ని ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఈ విధంగా మనకి ఆ సర్వే నెంబర్కి సంబంధించి మ్యాప్ అనేది డౌన్లోడ్ చేయడం డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది అనమాట అండి. సో ఇప్పుడు ఆ మ్యాప్ని చూడాలి. చూడాలంటే చూడండి, ఇది పీడిఎఫ్ ఫార్మెట్ కానీ జే జేపీజీ ఫార్మెట్ కానీ ఉండదన్నమాట అండి. దీనికి వేరే ఫార్మెట్ అనేది ఉంటుంది, దానివల్ల ఇది ఓపెన్ కావట్లేదు. ఇప్పుడు ఏం చేయాలి అంటే, సో ఇలా బ్లాక్ వచ్చి ప్లే స్టోర్లోకి వెళ్ళి ప్లే స్టోర్లో చిన్న యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట అండి. అలా వచ్చిన దాన్ని మనం చూడాలంటే సో ఇక్కడ స్విచ్ బార్లో ఇలా టైప్ చేయండి, టిఫ్ టిఐఎఫ్ఎఫ్ టిఫ్ వ్యూవర్ అని ఉంటుంది. చూడండి, మీకు ఇక్కడ టిఫ్ వ్యూవర్ అని చెప్పి వచ్చింది కదా, దాని మీద ట్యాప్ చేసి దాన్ని ఇన్స్టాల్ చేయండి. చూడండి, ఇన్స్టాల్ చేస్తున్నాను నేను ఇది. సో ఇన్స్టాల్ అవుతుంది అనమాట అండి, జస్ట్ ఏ మినిట్. సో ఈ విధంగా ఇన్స్టాల్ అవ్వడం జరిగిందనమాట అండి మల్టీ టిఫ్ వ్యూవర్ అనేది. సో ఓపెన్ మీద ట్యాప్ చేసి దానికి పర్మిషన్ అనేది ఇవ్వండి, ఎలా కొట్టండి. ఓకే, ఇప్పుడు మనం డౌన్లోడ్ చేసుకున్నటువంటి ఏదైతే ఉందో దాని మీద ఈ రకంగా ట్యాప్ చేస్తే మీకు ఈ విధంగా మల్టీ వ్యూవర్ అని చూపిస్తుంది అనమాట అండి. సో ఇదనమాట అండి, దానికి ఆ విలేజ్కి సంబంధించినటువంటి field measurement book, field map అనమాట అండి. దీంట్లో ఇందాక చూపించిన దాంట్లో మెజర్మెంట్స్ ఉండవండి, దీంట్లో దానికి సంబంధించినటువంటి మెజర్మెంట్స్ అనేవి ఉంటాయన్నమాట అండి. ఒకసారి మీకు ఆ మెజర్మెంట్స్ ఏంటి, అవి ఎలా చూడాలి అనేది కూడా మీకు చెప్పడం జరుగుతుంది అనమాట అండి. ఇక్కడ చూసినట్లయితే మనకు చూడండి, ఎనిమిది ఎనభై తొమ్మిది అనేది గంటర్స్ లింక్లో ఉందన్నమాట అండి. ఈ గంటర్ లింక్స్ని మనకు అనుకూలంగా ఏ విధంగా మార్చుకోవాలి అని చెప్పి చెప్తానన్నమాట అండి. సో ఈ విధంగా ఈ ఉన్న మెజర్మెంట్స్ అన్నీ కూడా మన సీన్కి సంబంధించి గట్లు మీద ఉండేటటువంటి మెజర్మెంట్స్ అనమాట అండి. సో ఈ మెజర్మెంట్స్ అనేవి అప్పట్లో బ్రిటిష్ కాలంలో గంటర్స్లో మెట్రిక్లో కొలిచేవారు అనమాట అండి. ఈ కింద చూడండి, ఇక్కడ scale one one inch equal to one chain అని ఉంది కదండి. ఈ విధంగా ఉంటే ఇది గంటర్స్లో ఉన్నప్పుడు ఉన్నట్టు. అలా కాకుండా one centimetre equal to one chain అని ఉంటే అది మెట్రిక్లో ఉన్నట్టు అనమాట అండి. మనం ఎప్పుడైనా సరే ఇలా గంటలో ఉన్నదాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మెట్రిక్లోకి మార్చుకుని ఆ మెట్రిక్లో ఉన్నదాన్ని మీటర్స్లో కానీ ఫీట్స్లో కానీ మార్చుకోవాలన్నమాట అండి. అది ఏ విధంగా మార్చుకోవాలనేది ఒకసారి మనం ఈ వీడియోలో ఒకసారి చూద్దాం అనమాట అండి.
సరే ఓకే చూద్దాం అనమాట. ఇప్పుడు చూడండి, గంటర్స్ని మెట్రిక్లో మార్చుకోవడానికి కాల్కులేటర్ ఓపెన్ చేసుకుని ఇందాక నేను చెప్పిన ఎనిమిది వందల ఎనభై తొమ్మిది అనే దాన్ని one point double zero five eight four అని చేస్తే ఇది చూడండి ఎనిమిది ఎనభై తొమ్మిది అల్లా ఎనిమిది తొంభై నాలుగులోకి మారింది అనమాట అండి. అంటే ఇది మెట్రిక్లోకి మారింది అనమాట అండి. సో ఇక్కడ ఎనిమిది ఎనభై తొమ్మిది ఉన్నది ఇప్పుడు ఉన్న మెట్రిక్ చైన్స్తో కన్వర్ట్ చేసినట్లు అయితే అది ఎనిమిది తొంభై నాలుగు, ఎనిమిది ఎనభై తొమ్మిది అల్లా ఎనిమిది తొంభై నాలుగు అనేది మారింది అనమాట అండి. సో ఈ ఎనిమిది తొంభై నాలుగు ఇంటూ జీరో పాయింట్ టూ అంటే మనకు నూట డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది మీటర్లు అనమాట అండి. అంటే ఈ దీని గట్టు యొక్క కొలత నూట డెబ్బై ఎనిమిది మీటర్లు అనమాట అండి. సో మళ్ళీ చెప్తున్నాను అనమాట, గంటల్లో గంటలు ఉన్నది మెట్రిక్లో మార్చుకున్నాం ఎనిమిది తొంభై నాలుగు ఇంటూ పాయింట్. ఇక్కడ పాయింట్ టూ అనేది ఏంటంటే మనకి చైన్లో కొలిచేవారు అనమాట అండి. ఒక చైన్ యొక్క లింక్ వచ్చేసరికి ట్వంటీ సెంటీమీటర్, ట్వంటీ సెంటీమీటర్ అంటే పాయింట్ టూ అనమాట అండి. అంటే ఎనిమిది ఎనిమిది తొంభై నాలుగు మెట్రిక్ లింక్స్ అనేవి మనం మీటర్లోకి మార్చాలంటే జీరో పాయింట్ టూ అనేది వేయడం ద్వారా మనం ఈ విధంగా మనం మార్చుకోవచ్చు అనమాట అండి మీటర్లోకి. ఈ యూనిట్ కన్వర్షన్ అనేది మనం ఈ యాప్ ద్వారా కూడా, యూనిట్ కన్వర్టర్ యాప్ ద్వారా కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు అనమాట అండి. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ యాప్ ఓపెన్ చేసుకుని ఇందులో లింక్స్ అని ఉంది కదండి, లింక్స్ దగ్గర మనకు వచ్చిన మెట్రిక్ లింక్స్ ఎనిమిది ఎనభై తొమ్మిది అనే దాన్ని, సారీ ఎనిమిది తొంభై నాలుగు అనే దాన్ని మనం ఎన్ని ఎన్ని మీటర్స్ ఇక్కడ చూడండి, మీటర్స్లో వచ్చింది నూట, సో ఇక్కడ మీటర్లో పెట్ లింక్స్లోనే పెట్టుకుంటున్నాం అనమాట అండి. లింక్స్లో పెట్టుకుంటే ఇక్కడ మనకు చూసినట్లయితే చూడండి కిలోమీటర్స్, మీటర్స్ ఇవన్నీ కూడా ఉంటుంది. నూట చూడండి నూట డెబ్బై తొమ్మిది అంటే దగ్గర దగ్గరికి అది రౌండ్ చేసి చూపించడం జరుగుతుంది అనమాట అండి. నూట డెబ్బై తొమ్మిది మీటర్లు అనేది మనకి ఈ యాప్లో ఒక ఎనిమిది వందల తొంభై నాలుగు లింక్స్కి ఇన్ని మీటర్స్ అని చెప్పి చూపించడం జరుగుతుంది అనమాట అండి. ఏ విధంగా అన్నా సరే మనం ఏదైతే ఫీల్డ్ మెజర్మెంట్లో ఉన్నటువంటి కొలతల్ని ఈ విధంగా కన్వర్ట్ చేసుకుని ఇక్కడ చూడండి ఫీట్స్లో కూడా రావడం జరిగింది. చూడండి ఐదు వందల తొంభై ఫీట్స్ అని చెప్పి రావడం జరిగింది. ఇలా మనకి అనుకూలంగా మనం ఈ దాన్ని మార్చుకోవచ్చు అనమాట అండి. చూడండి ఇక్కడ మ్యాప్లో చూపిస్తున్నాను. సో ఇవన్నీ కూడా మనకి గట్టుకు సంబంధించినట్టు కొలతలు అనమాట అండి. ఒక విషయం ఒక విషయం మనం ఇందులో గమనించవలసింది ఏంటంటే ఇక్కడ ఈ సర్వే నెంబర్ సబ్ డివిజన్ అయితే మనకి ఆ రెవెన్యూ రికార్డ్ అనేది సెపరేట్ అయ్యి మన కొలతలతో ఉంటుందండి. అలా సర్వే సబ్ డివిజన్ కాకపోతే ఆ సర్వే నెంబర్కి సంబంధించినటువంటి చుట్టుకొలత మాత్రమే మనకి రావడం జరుగుతుంది. అదొకటి గమనించండి. మనం ఈ విధంగా మాన్యువల్గా మనకి ఒక రఫ్గా ఐడియా కోసమేనండి ఇది. పూర్తిగా మనకి ఇన్ఫర్మేషన్ కావాలంటే మీ సంబంధిత సర్వేయర్ గారి చేత కొలత వేయించుకుని నెంబర్ నిలబెట్టుకుని చూసుకుంటేనే మనకి పూర్తిగా పూర్తి అవగాహన రావడం జరుగుతుందన్నమాట అండి.
సో ఇదే విధంగా రీసర్వే జరిగిన గ్రామాల్లో అయితే సర్వే నెంబర్ బదులు ఎల్పి మ్యాప్స్ అని చెప్పి రావడం జరుగుతుందన్నమాట అండి. సో ఇక్కడ మీకు ఒక రఫ్గా ఒక ఎల్పి మ్యాప్ డౌన్లోడ్ చేసి చూపిస్తున్నాను చూడండి. సో సేమ్ ఇందాకలా ప్రాసెస్సే. ఇక్కడ పైన చూడండి, ఎల్పి అని ఉన్న చో ఎల్పి అన్న చోట రీసర్వే జరగకపోతే సర్వే అని వస్తుందండి, రీసర్వే జరిగిపోతే ఎల్పి అని వస్తుంది. ఓకే, ఒక ఎల్పి మ్యాప్ని మీకు డౌన్లోడ్ చేసి నేను చూపిస్తున్నానండి. సో ఈ విధంగా డౌన్లోడ్ చేసుకున్న పీడిఎఫ్ డౌన్లోడ్ అవుద్ది అనమాట అండి. చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే మన యొక్క ఏదైతే ఉందో మన అనుభవం, మన యొక్క చెక్క ఏదైతే ఉందో దాని యొక్క చుట్టుకొలత రావడం జరుగుతుంది అనమాట అండి. ఇలా చూడండి, నూట నలభై నాలుగు పాయింట్ డెబ్బై తొమ్మిది మీటర్లు. అలాగే ఇటు సైడ్ చూసినట్టయితే నలభై రెండు పాయింట్ అరవై ఆరు మీటర్లు. సో ఇలాగ మనకి చెక్కకున్నటువంటి చుట్టుకొలత అనేది కూడా మనకి రీసర్వే అయిన దాంట్లో ల్యాండ్ పార్సిల్ నెంబర్తో మనకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. వీటితో పాటుగా బార్ కోడ్ కూడా, ఈ బార్ కోడ్ స్కాన్ చేసుకున్నట్లయితే మన యొక్క భూమి డీటెయిల్స్ అనేవి అన్నీ కూడా రావడం జరుగుతుంది అనమాట అండి. ఇవన్నీ కూడా కోఆర్డినేట్స్ అనమాట అండి. రీసర్వే జరిగిన గ్రామాల్లో మనకి ఈ విధంగా ఎల్పి మ్యాప్ అనేది రావడం జరుగుతుంది అనమాట అండి. సో సో ఇది మన ఈరోజు వీడియో. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.